Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల మొదటి పుస్తకము 20వ అధ్యాయము 28వ వచనం. అప్పుడు దైవజనుడు ఒకడు వచ్చి ఇశ్రాయేలు రాజుతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా సిరియానులు యెహోవా కొండలకు దేవుడే గాని లోయలకు దేవుడు కాడని అనుకొందురు. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే దేవుడైన యెహోవా ఇజ్రాయేలు దేశమును ఆయన ఏర్పాటు చేసుకుని ఇజ్రాయేలు ప్రజలను ఆయన స్వకీయ సాంపాద్యముగా తన ప్రజలుగా చేసుకుని దేవుడు వారిని కోరుకుని వారిని ప్రత్యేకపరిచి ఆ దేశాన్ని దేవుడు ప్రపంచ పటములో ఉన్నతమైన స్థితిలో నేటి వరకు దేవుడు కాపాడుతూ సంరక్షిస్తూ దేవుడు వారికి గొప్ప జయాలను దేవుడు కలగచేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ చదవబడిన వాక్య భాగములో సిరియానులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు వారందరూ అనుకుంటున్నటువంటి అభిప్రాయం ఏంటంటే, వీళ్ళు దేవుడు కొండలకే దేవుడు, ఆయన లోయలకు దేవుడు కాదు అని. ఎందుకు వారు అభిప్రాయానికి వచ్చారు అని ఆలోచిస్తే, అరారాతు కొండ మొదలుకొని సియోను కొండ వరకు, కల్వరి కొండ వరకు కూడా ప్రతి పర్వతం మీద కూడా ఇశ్రాయేలుకు దేవుడు జయాన్నిచ్చాడు. ప్రతి కొండ మీద కూడా వారు జయం పొందారు. పరిశుద్ధ గ్రంథంలో ప్రజలు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు, ఆ రోమీయులు యేసు ప్రభు వారిని సిలువ వేస్తే ఈ క్రైస్తవ్యము అంతమైపోద్ది అనుకున్నారు. యేసు ప్రభు వారిని సిలువ వేశారు. వారి దృష్టిలో యేసు ప్రభు వారు ఓడిపోయారనుకున్నారు. కానీ యేసయ్య మరణాన్ని జయించారు, పాపాన్ని జయించారు. దేవునికి స్తోత్రం. కనుక కొండల మీద వారిని మనం జయించలేము, వాళ్ళ దేవుడు కొండలకే దేవుడు, లోయలకు కాదు అని వారు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే వారు లోయల్లో వారితో యుద్ధం చేసినప్పుడు లేక మైదానం మంది వారితో యుద్ధం చేసినప్పుడు మనం గెలుస్తాము, వారు దేవుడు కొండలకే దేవుడు కానీ లోయలకు దేవుడు కాదని వారు అభిప్రాయపడుతున్నప్పుడు దైవజనుడు ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు, నేను కొండలకే దేవుడిని కాదు, లోయలకు కూడా దేవుడును. దేవునికి స్తోత్రం. లోయ అనేది రెండు కొండల మధ్యలో లోతునకున్నటువంటి స్థలం. లోయ శ్రమల్లో ఉన్న విశ్వాసులకి, కష్టాలలో ఉన్న విశ్వాసులకి, కన్నీటిలో అనుభవములు ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులకు లోయ సాదృశ్యంగా ఉంది. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ లోయ అనుభవాలలో, శ్రమలలో, కష్టాలలో, అలాంటి దీనస్థితిలో ఉన్నా కూడా ఈ ఉదయకాలము దేవుడు నిన్ను ఆదరించేవాడు, బలపరిచేవాడు, జీవితంలో గొప్ప జయాన్ని కలగచేసే దేవుడు. ఆయన కేవలము కొండలకే కాదు, లోయలకు కూడా దేవుడు. బైబిల్ ఈ రీతిగా బోధిస్తుంది, ఆయన ఇశ్రాయేలుకే దేవుడు కాదు గాని ఆయన ఈ భూమి మీద ఉన్న ప్రతి మనుష్యునికి కూడా ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన రక్షకుడై ఉన్నాడు. తన్ను ఆశ్రయించిన వారి ఎడల ఆయన అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారు అందరికీ ప్రభు అయి ఉన్నారు. దేవుడు ఒక్కడే. ఈ ఉదయకాలము ఆ దేవునిని ఎవరైతే ఆశ్రయిస్తారో, ఆ దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న, కష్టములో ఉన్న ఆయన తప్పించి రక్షించే దేవుడు. దావీదంటాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను నేను భయపడను. ఎందుకు అనంటే మన దేవుడు సర్వశక్తి కలిగిన వాడు. మన దేవుడు మనకి సహాయం చేసే దేవుడు. ఆయన మనల్ని శిక్షించటానికి రాలేదు, కానీ ఆయన మనల్ని రక్షించటానికి వచ్చాడు. ఒకవేళ ఏ లోయ అనుభవంలో ఉన్నా, గాఢాంధకారపు లోయల అనుభవంలో ఉన్నా, బాకాలోయ అనుభవంలో ఉన్నా, లేక ఆకోరులోయ అనుభవంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా, ఈ ఉదయకాలము ఆ స్థితిలో ఉన్న మనందరినీ కూడా ఆయన ఆదరించే దేవుడు, ఆయన మనల్ని బలపరిచే దేవుడు. ఏ భేదము లేదు, ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈ ప్రభువుని నీవు అంగీకరించేవా? ఒకవేళ అంగీకరించకపోతే ఈ ఉదయకాలము ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ప్రభుయందు విశ్వాసం ఉంచండి, నమ్మిక ఉంచండి. మీ జీవితంలో లోయ అనుభవాలున్నా, ఎలాంటి శ్రమలలో ఉన్నా దేవుడు మిమ్మలను విడిపించి మీకు నిరీక్షణ కలగచేసి మీ జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితుల నుండి ఆయన విడిపించి మనలను ఆయన ఆశీర్వదించే దేవుడు. బైబిల్ గ్రంథంలో అనేకమైన లోయలను గూర్చి రాయబడ్డది. వాటన్నిటిలో కూడా కొండల మీద ఎలాగైతే దేవుడు విజయాన్ని కలగచేస్తూ వచ్చాడో, లోయ అనుభవాలన్నీ కూడా దేవుడు మారుస్తూ వచ్చాడు. ఈ ఉదయకాలము పరిస్థితులు ఏవైనా సరే, మీ కష్టాలు ఏవైనా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన అందరికీ ప్రభువు. తన యొద్దకు వచ్చి వారిని, తన్ను ఆశ్రయించి వారిని ఆయన త్రోసివేసేవాడు కాదు, నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు. ఆయన ఈ ఉదయకాలమే మీ జీవితంలో కన్నీటిని, దుఃఖాన్ని, వేదనను, శ్రమలను, కష్టాలను, ప్రతి పరిస్థితి నుండి ఆయన విడిపించి మీ జీవితాలలో గొప్ప కార్యాలు ప్రభువు చేస్తారు. ఆ ప్రభు యందు నమ్మికుంచండి. అట్టి ఉన్నతమైన కృపను దేవుడు ఈ ఉదయకాలము మీ జీవితాలలో కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ఎవరైతే లోయ అనుభవాల గుండా వెళుతూ ఉన్నారు, వారి జీవితంలో ఉన్న ఆ చీకటి, ఆ అభద్రత, ఆ మరణమును సమస్తము నుండి విడుదలనిచ్చి వారి జీవితాలలో గొప్ప నిరీక్షణను కలగచేసి మీ ఉన్నతమైన కృపతో నింపి బలపరచమని ప్రార్థన అవసరం కోరిన బిడ్డలందరి ఎడల మీరే మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.